షర్మిలా రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఇటీవల చేసిన వ్యాఖ్యలను, ముఖ్యంగా రఫ్ఫా రఫ్ఫా నరుకుతాం వ్యాఖ్యలను ఖండించారు. హింసను ప్రేరేపించడం జగన్ మోహన్ రెడ్డి వ్యాఖ్యలను అత్యంత దురదృష్టకరం, రెచ్చగొట్టేవి మరియు హింసాత్మకమైనవి అని వైఎస్ షర్మిల అభివర్ణించారు. నరుకుతాం, చంపుతాం, బట్టలు ఊడదీస్తాం వంటి భాషను ఉపయోగించడం ద్వారా ఒక రాజకీయ పార్టీ నాయకుడు సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారని ఆమె ప్రశ్నించారు. ప్రత్యక్ష ఆరోపణలో, ప్రధాని మోడీ మద్దతుతోనే జగన్ మోహన్ రెడ్డి బహిరంగంగా విచ్చలవిడిగా, అరాచకంగా వ్యవహరిస్తున్నారని షర్మిలా రెడ్డి ఆరోపించారు. ఆమె స్పష్టంగా, జగన్ నిస్సందేహంగా మోడీకి దత్తపుత్రుడే అని అన్నారు. వివేక హత్య కేసులోనే కాకుండా అన్ని విషయాల్లో కూడా జగన్కు ప్రధాని మోడీ మద్దతు ఉందని, అందుకే జగన్ శిక్షార్హుడు కాకుండా వ్యవహరిస్తున్నారని షర్మిల అన్నారు.
మేము నరికేస్తాము, మేము చంపేస్తాము, మేము బట్టలు ఊడదీస్తాము, మేము ఎంటబడి కొడతాము, ఇవన్నీ ఒక నాయకుడిగా మాట్లాడాల్సిన బాధ్యత.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.